హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. అది రాత్రి నుంచి మనకి అన్ని ఛానల్స్లో కూడా దుమారం రేపుతున్న వార్త. సీఎం మీదైతే దాడి జరిగిందండి. విజయవాడలో పర్యటిస్తుండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి అయితే చేశారండి. నిన్న రాత్రి 8 గంటల సమయంలో విజయవాడలో పర్యటిస్తుండగా సీఎం కాన్వాయ్ పైకెక్కి అభివాదం ప్రజలకు చేస్తుండగా రాత్రి 8 గంటల సమయంలో కొంతమంది దుర్మార్గులైతే రాళ్లతోటి దాడి చేశారండి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎడమ కంటి పైన భాగంలో తలకి బాగా దెబ్బ తగలడంతో అక్కడే కాన్వాయ్లోనే ఫస్ట్ ఎయిడ్ చికిత్స అయితే అందిస్తున్నారు. ఇలా జరగటం వల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే చాలా షాక్లో అయితే ఉన్నారండి. ఇలాంటి ఇన్సిడెంట్లు ఇంతకు ముందు కూడా జరిగినాయి. మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. మరి ఆయన మీద దాడులు జరగటం చాలా దురదృష్టకరం. ఆయనకి ఎడమ కంటి పై భాగంలో చాలా గట్టిగానే దెబ్బ తగిలింది. డాక్టర్లు అయితే 2 రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. మరి రేపు బస్సు యాత్ర కొనసాగుతుందా లేదంటే ఆయనకి రెస్ట్ అవసరమా అనేది కూడా మనకి ఈరోజు సాయంత్రం లోపల తెలుస్తుందండి. అంటే బస్సు యాత్ర చేస్తున్నారా, సిద్ధం బస్సు యాత్ర, దాంట్లో భాగంగానే ఇన్సిడెంట్ జరిగిందండి విజయవాడలో రాత్రి 8 గంటల సమయంలో అయితే. ఇలా జరగటం వల్ల సెక్యూరిటీని కూడా బాగా అలర్ట్ చేశారు. ఇలాంటి ఇన్సిడెంట్లు మరొకసారి జరగకుండా పగడ్బందీగా అయితే సెక్యూరిటీ నియమించారండి. దాడి చేసిన వ్యక్తుల గురించి కూడా ఎంక్వైరీ స్టార్ట్ అయింది. వాళ్ళు దొరకగానే వాళ్ళని అయితే అరెస్ట్ చేసే అవకాశం ఉందండి. ఇలాంటి ఇన్సిడెంట్లు ఇంకోసారి జరగకుండా చాలా పగడ్బందీగా అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే సెక్యూరిటీ టైట్ చేయాలని ప్రజలైతే భావిస్తున్నారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకు చాలా మేలులు అయితే చేశారు. ప్రజలకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఇచ్చారండి. దానివల్లనే ప్రజల్లో అభిమానం చాలా వరకు పొందుకున్నారు ఆయన.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.